సో ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సుమారు 10 లక్షల బూత్ కార్యకర్తలను ఉద్దేశించి మధ్యప్రదేశ్లోని భోపాల్ నుంచి ప్రసంగించడం జరిగింది. మీరందరూ కూడా విన్నరు. తెలంగాణ ప్రజలకి నేను ఇక్కడి నుంచి తెలియజేసేది ఏంటంటే, ఆయన స్పష్టంగా మాట్లాడుతూ అన్ని కుటుంబ పార్టీల గురించి మాట్లాడుతూ పేరు పేరు తీసుకొని, అది సమాజ్వాదీ పార్టీ కానీ, శరద్ పవార్ పార్టీ కానీ, స్టాలిన్ కరుణానిధి పార్టీ కానీ, ఈ రకంగా అన్ని పార్టీల పేర్లు తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ గాంధీ కుటుంబంతో సహా తీసుకొని లాస్ట్లో ప్రత్యేక దృష్టితోటి మీకు KCR బిడ్డ ఆస్తులు పెంచేటట్టయితే బీఆర్ఎస్ పార్టీ ఓటేయండి, లేదు మీ పిల్లల భవిష్యత్తు, మీ మనమన్ల మనమరాళ్ళ భవిష్యత్తు బాగుపరుచుకునేటట్టయితే భారతీయ జనతా పార్టీకి ఓటేయండి అన్నాడు. అయిపోయినాక ఈ కుటుంబ పార్టీలు ఎన్ని లక్షల కోట్ల రూపాయల, 20 లక్షల కోట్ల రూపాయల అలిగేషన్స్, అవినీతి అలిగేషన్స్ వీళ్ళ మీద ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి దేశవ్యాప్తంగా. అందులో అత్యధికంగా గాంధీ కుటుంబం మీద ఉన్నాయి. అవన్నీ లెక్కపత్రాలు చెప్తూ వీళ్ళెవ్వరిని కూడా ఇసిపెట్టేది లేదు, అందరి లెక్కపత్రం బయట పెడతాము, అందరి మీద ఇన్వెస్టిగేషన్ చేస్తాము, ఎవ్వరు అవినీతి పరులైనా వాళ్ళు ఎవ్వరు కూడా చట్టాన్ని దాటిపోలేరు అని స్పష్టంగా ప్రత్యేకంగా KCR బిడ్డను ఉద్దేశించి ఆయన మాట్లాడడం జరిగింది. ఇందులో తెలంగాణ ప్రజలకు ఇంకా స్పష్టతగా ఆయన మాట్లాడిన ఒక్క విషయం చెప్తా. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014 కంటే ముందు 2G scam అని అయింది. 2G scam అయినప్పుడు 1,76,000 కోట్ల రూపాయల స్కామ్ అది సుమారు. అబ్బా ఇంత పెద్ద స్కామ్ అవుతుందా అని ఒక డౌట్ ఉండే. అది ఎట్లా అంత పెద్ద స్కామ్ అనేది ఆయన వివరంగా చెప్పిండు. 2014 కంటే ముందు డేటా మన ఫోన్లో ఏదైతే ఈ యూట్యూబ్లు ఇవన్నీ చూస్తూ ఉంటామో, ఫేస్బుక్లు ఇవన్నీ, ఆ డేటా ఒక యావరేజ్ భారతీయుడు అంటే సగటున భారతీయుడు 20 GB వాడతాడు. 20 GBకి 2014 కంటే ముందు బిల్లు 6,000 రూపాయలు వస్తుండే సుమారుగా. ఇవాళ డేటా ఎంత తక్కువ చేసేసిందంటే ప్రపంచంలో అతి తక్కువ ధరకి మొబైల్ డేటా దొరికేది భారతదేశంలో. ఇవాళ అదే 20 GB data ఆనాడు 6,000 రూపాయలకు వస్తే ఈనాడు 200 నుంచి 300 రూపాయలకు వస్తున్నది. మరోసారి రిపీట్ చేస్తున్నా, ప్రపంచంలోనే అతి తక్కువ ధరకి మొబైల్ డేటా వస్తున్న దేశం భారతదేశం. అంటే సగటున 20 GB అంటే భారతదేశం జనాభా 140 కోట్లు, అందులో 40 కోట్ల మంది వృద్ధులు, చిన్నపిల్లలు తీసేయండి ఎవరైతే వాడరో. 80 నుంచి 100 కోట్ల మంది అయితే మొబైల్ డేటా వాడతారు కదా. అంటే ఒక్కొక్క మనిషికి 5,700 రూపాయలు మిగులుతున్నది ఒక్కొక్క భారతీయుడికి సగటున. 5,700 ఇంటూ 100 కోట్లు వేసుకోండి, అది ఏడిపోతుంది. ఇలా పైసలన్నీ లక్షల కోట్ల స్కామ్ అందుకే అయింది. వీళ్ళు ఏం చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు, ఆ మొబైల్ కంపెనీ వాళ్ళని 6,000 రూపాయలు తీసుకొని ఇస్తారు, అందులోకెళ్ళి 3,000 రూపాయల స్కామ్ వెనకకెళ్ళి వెనక దొడ్డిదారిన ఇటలీకి పంపుతారు. అది గాంధీ కుటుంబం for you. Introduction of Congress party and Gandhi కుటుంబం. మాసుంటోళ్ళము ఉట్టిగానే మా నాయన కాంగ్రెస్ లో పెద్ద నాయకుడు ఉండే, ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఒక మంచి నాయకుడు ఉండే, వాళ్ళందరికీ లొట్టపీసు చూపెట్టి ఎన్నడా పార్టీలకు పోకుండా ఎన్నడా సభ్యత్వం తీసుకోకుండా నరేంద్ర మోడీ కోసం వచ్చినామన్నాను చూసినరా. ఇది ఒక రీజన్. ఇది ఇందులో నా 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు నేను వచ్చిన పాలిటిక్స్ లోకి వచ్చింది అంతా కుల అందరి ముందరనే ఉన్నది. నేను one of the most active ఎంపీని. నా డంబాచారం కూడా ఉండదు. నేను నా నియోజకవర్గంలో తిరుగుతుంటే నా కార్లు సైరన్లో కొట్టవు, అందరు మామూలుగా పోతా ఉంటాం. నరేంద్ర మోడీ గారి దగ్గర నేర్చుకున్నాయి మనం ఇంప్లిమెంట్ చేయనీకే మన మన ప్రాంతాలలో రాజకీయాలకు వచ్చినాం. కాబట్టి జస్ట్ ఒక టెలిఫోను, మొబైల్ ఫోను డేటా మీదనే ఒక్కొక్క వ్యక్తికి భారతీయుడికి 5,700 రూపాయలు మిగులుతున్నాయి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఉండుంటే ఇది మిగలకపోవు, లక్షల కోట్ల రూపాయలు ఇలా గాంధీ కుటుంబం మింగుతుండే. అవన్నీ కూడా ఏ ఇటలీకో ఏ విదేశాలకు తరలిపోతా ఉండే. ఇది నరేంద్ర మోడీకి ఇతర పార్టీలకి భారతీయ జనతా పార్టీకి ఉన్న వ్యత్యాసం. అందుకనే ఆయన అన్నాడు, ఈ గాంధీ కుటుంబం, ములాయం సింగ్ యాదవ్ కుటుంబం, నితీష్ కుమార్, మన లాలూ ప్రసాద్ యాదవ్, మళ్ళా స్టాలిన్ వాళ్ళ కుటుంబం, కరుణానిధి పిల్లలు, ఆడోళ్ళు మొగోళ్ళు మస్తు మంది ఉన్నారు కరుణానిధి పిల్లలు, మళ్ళా KCR కుటుంబము, ఇవన్నీ వీళ్ళని పెంచనీకే ఓటేసేటట్టయితే వాళ్ళ పార్టీలకు ఏండ్రి. మీ పిల్లల భవిష్యత్తు మంచి చేసుకోవాలి, మీ మన్మల మన్మరాల భవిష్యత్తు మంచి చేసుకోవాలంటే కమలం పువ్వు ఓటేయమని అని చెప్పిండు. ఎందుకు ఏ రకంగా కూడా పైసలు మిగిలిస్తున్నామో భారతీయులే కూడా ఆయన స్పష్టంగా కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పిండు. అందులో ఒకటి మొబైల్ డేటా ఎగ్జాంపుల్ మీ ముందర పెట్టిన.
కవిత పేరు కూడా మంచిగా బాగానే అరుచుకున్నాడు KCR బిడ్డని. తెలంగాణ సమాజం ప్లస్ రాజకీయ నాయకులు ప్రత్యేకంగా మోడీ గారు బాగానే అరుచుకున్నాడు, యాడ్ చేసుకున్నాడు ఆయన. తొందరపడి కాంగ్రెస్లో పోకురి, మళ్ళీ 2-3 నెలలు మళ్ళీ పార్టీ మారుతారు. ఈ ఖమ్మంలో జరిగిన జాయినింగ్లు కూడా తొందరపడి జరిగిన జాయినింగ్లు. ఆయన డిమాండ్లు పెట్టి ఉంటాడు బీజేపీ ముందర. గీసొంటి దేశ ప్రపంచాన్నే భయపెట్టించడంలోనే మనం భయపెట్టిస్తామా అండి? అంత లేదు కదా. డిమాండ్లు భారతీయ జనతా పార్టీలు నడవవు, వచ్చి పని చేసుకోవాలా కార్యకర్తలేక. ప్రజలు కమలం పువ్వు కోటెత్తారు, యాది పెట్టుకోరు. ఖమ్మం రాజకీయాలు కూడా మాకు తెలిసి ఎట్లా చేయాలనో బ్రహ్మాండంగా చేస్తాం, ఆడ గెలుస్తాము, కాంగ్రెస్ పార్టీని ఓడగొడతాం. పెద్ద పనేం కాదు అది. ఖమ్మం ఏం పాకిస్తాన్లో లేదు, ఆఫ్ఘనిస్తాన్లో లేదు, ఈయనే ఉన్నది. బాజాబ్తా గెలుస్తాం. We know to do politics, we know how to win. పెద్ద KCR పైసలు ఇవ్వగానే కొన్ని ఛానళ్లు కాంగ్రెస్ ని ఓ ఎత్తి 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 పెడతారు, ఆడికెళ్ళి అడ్డం పడతాడు రోజు, అంతే తప్ప ఇంకేమి ఉండదు.